సువార్తను ఈ లోకంలో ప్రకటించాలి. ఇప్పుడు ప్రకటించడానికి ఆటంకం ఉంది, ఇబ్బంది ఉంది. అయితే ఉన్న కాడనే, పనులు చేసే దగ్గరనే, మన మాటల్లో, మన ప్రవర్తనలో, మన క్రియల్లో క్రీస్తు కనిపించే రకంగా మనం ప్రవర్తించాలి. మన మాటలో ఏముండాలి? నీతి ఉండాలి, యథార్థత ఉండాలి, భక్తి ఉండాలి. అప్పుడే మనము దేవుని ప్రకటించేటటువంటి వారిగా, మన క్రియల వలన యేసు ప్రభు వారిని ప్రకటించేటటువంటి వారిగా ఉండగలుగుతాం. కాబట్టి ప్రియులారా, ఎప్పుడు మనం నిరీక్షణ కలిగి ఉండాలి, సిగ్గుపడకూడదు. ఈ నిరీక్షణ నన్ను సిగ్గుపరచదు, ఈ నిరీక్షణ నన్ను సిగ్గుపరచదు, ఈ నిరీక్షణ నన్ను సిగ్గుపరచదు. సీయోనులో నా యేసుతో సింహాసనం ఎదుట క్రొత్త పాట పాడెదన్. ఈ నిరీక్షణ నన్ను సిగ్గుపరచదు, ఈ నిరీక్షణ నన్ను సిగ్గుపరచదు, ఈ నిరీక్షణ నన్ను సిగ్గుపరచదు. దేవుని పనిలో ఉండడానికి సిగ్గుపరచబడేటటువంటి వారిగా కాదు, పాపము చేసేటప్పుడు సిగ్గుపడేటటువంటి వారిగా మనం ఉండాలి. పరిశుద్ధమైనటువంటి దేవుణ్ణి సన్నిధిలో ఉండేటప్పుడు, తన పని చేయగలిగినటువంటి పనిని మనం పని చేసేటప్పుడు సిగ్గుపడకూడదు. పాపము చేసేటప్పుడు మాత్రమే సిగ్గుపడేటటువంటి వారిగా మనం ఉన్నామనేటటువంటిది జ్ఞాపకం ఉంచుకోవాలి. దేవుని పనిలో ఎవరైనా, స్త్రీ అయినా, పురుషుడైనా, చిన్నపిల్లలైనా, పెద్దవాళ్ళైనా, ఎవరైనప్పటికీ, ఏ పని అయినప్పటికీ, మన చేతికి వచ్చిన ఏ పని అయినప్పటికీ చేస్తున్నప్పుడు మనం సిగ్గుపడనక్కరలేని పనివారిగా మనము దేవునిలో ఉండాలి. మన యజమానుడు దేవుడై ఉంటున్నాడు, మనమందరము పనివారమై ఉంటూ ఉన్నాం. ఈ లోకంలో నీకు నాకు ఆస్తులు ఇవ్వచ్చు, ఐశ్వర్యం ఇవ్వచ్చు, సర్వ సంపదలు ఎవరివి? దేవునివే. భూమిని సృజించింది ఆయననే, ఆకాశాన్ని సృజించింది ఆయననే, మనల్ని సృజించింది ఆయననే, వెలుగును సృజించింది ఆయననే, చీకటిని సృజించింది ఆయననే, జలములను సృజించింది ఆయననే, జలరాశులను సృజించింది ఆయననే. ఈ ప్రకృతిని అంతటిని మన ఆధీనంలో ఉంచుకోవడానికి దేవుడు తన ఆధీనంలో ఉంచుకొని మనందరికీ సహాయం చేసి కావలసిన ఆహారాన్ని సమృద్ధిగా మనకు అనుగ్రహిస్తూ ఉంటున్నాడు. ఇప్పుడు చెప్పండి, ఎవరిది ఆస్తి అంతా? ఎవరిది యోహానయ్య? దేవుందే. సర్వకృపానిధివి సంపదల గనివి, సర్వకృపానిధివి, సంపదల గనివి, యేసయ్యా యేసయ్యా యేసయ్యా. ఆయన ముఖము చూచేటటువంటి సమయంలో, మనం ఆనందపడేటటువంటి సమయంలో, బలా నమ్మకమైన దాసుడా దాసురాలని అభినందించేటటువంటి సమయంలో, ఆయన మెప్పు పొందుకునేటటువంటి సమయంలో, ఆయన ఇచ్చే జీవ కిరీటాన్ని పొందుకునేటటువంటి సమయంలో ఆ యొక్క ఆనందాన్ని వెలుగు చూడడానికి లోకంలో ఎన్ని శ్రమలైనా, ఇంతకు ముందు వాక్య భాగాన్ని విన్నాము, యోబు గారి నోట ఏ పాపము లేదు అని చెప్పి మనం విన్నాం. అలాగనే యేసు ప్రభు వారు ఏ పాపము చేయనప్పటికీ నీ యొక్క నా యొక్క మానవాళి పాపము నిమిత్తము ఆయన మరణం పొంది పరిశుద్ధ రక్తాన్ని చిందించి మన పాపమును క్షమించి, ఒక్క మారే మన పాపమును క్షమించి ఉన్నాడనేటటువంటిది జ్ఞాపకం ఉంచుకోవాలి. శ్రద్ధగా వాక్యం విన్న మీ అందరికీ ప్రభు నామమున వందనాలు. చిన్ని ప్రార్థన. సర్వ సృష్టికి కారణభూతుడైన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ పరిశుద్ధమైన నామాన్ని బట్టి మీకు వందనములు చెల్లించుకుంటున్నాను. కొద్దిసేపు వాక్య ధ్యానాన్ని ధ్యానించుకోవడానికి మీరు ఇచ్చినటువంటి విలువైన సమయాన్ని బట్టి, మీరిచ్చిన ఆరోగ్యాన్ని బట్టి, మీరిచ్చిన సౌకర్యాన్ని బట్టి, మీరిచ్చిన సంఘాన్ని బట్టి మీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుకుంటున్నాము నాయన. అవునాయన, మా కొరకు క్రీస్తు మరణం పొంది సమాధి చేయబడి తిరిగి లేచిన నజరేయుడైన యేసు నామములో ప్రార్థించుచున్నాము తండ్రి, ఆమేన్, ఆమేన్. అందరికి ప్రభు నామమున వందనాలు.